జయంతి సందర్భంగా మేము వడ్డెర్లు మాట్లాడాలనుకుంది ఏంటంటే, మా కులాన్ని మా కులం వెనుకబడింది. కనీసం మా కులానికి గనులు కానీ లీజులు కానీ మా వడ్డెర్లకి ఏది ఆస్కారం అవుతుందో అది గవర్నమెంట్ వారు గుర్తించి మాకు చేకూర్చాలని, ఇప్పుడు రాజకీయ వాళ్ళు ఉన్నారు, మా వడ్డర్లను ఏడ ఇబ్బంది పెట్టకుండా చేయాలని పవన్ కళ్యాణ్ గారికి, మన రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారికి తెలపరచాలని ఈ వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా మేము తెలుపుకుంటున్నాము. ఇంతటితో విరమిస్తున్నాం.
చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు వడ్డే ఓబన్న జయంతికి ముఖ్య కారణం వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చడం. వడ్డెరలకు ఉన్న ఏకైక లక్ష్యం వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చడం. వడ్డెరలకు ఎస్టీ జాబితాలో ఎందుకు చేర్చాలంటే విద్య, ఉద్యోగం, ఉపాధి. వడ్డెరలు చాలా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వడ్డెరల్ని ఎస్టీ ట్రైబల్స్గా నిలబెట్టినారు. కానీ వడ్డెరల్ని ఇంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చలేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వడ్డెరల్ని ఎస్టీ జాబితాలో చేరుస్తారని మాటిచ్చారు.
జయంతి సందర్భంగా ఇక్కడ ఒడ్డెర కులస్తులందరూ కూడా ఏకమై ఆ యొక్క ఉత్సవాన్ని బ్రహ్మాండంగా జరపడం జరుగుతూ ఉంది.
తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వాన ఎస్సీలకు బీసీలకు ప్రాధాన్యత ఉన్నటువంటి విషయాన్ని గుర్తించి వడ్డే ఓబన్న గారి చరిత్రను బయటికి తీసుకొచ్చి ఆయన జన్మదినాన్ని గవర్నమెంట్ జరపాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం జరపడం జరిగింది.
వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా మండల వడ్డె సోదరులు, గ్రామ వడ్డె సోదరులు, అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి సంఘీభావం తెలుపుతూ ఆయన యొక్క ప్రశంసల గురించి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక సెలవు దినంగా ప్రకటించిందంటే ఒక్కసారి మనం స్వాతంత్ర సమరయోధుల్లో పద్దెనిమిది వందల పదహారులో ఈస్ట్ ఇండియా కంపెనీ అటువంటి వ్యవస్థాపకంలో ఆ రోజు బ్రిటిష్ వారు ఎంతో ఇబ్బందులు పెడుతున్నటువంటి కార్మికులకు కానివ్వండి, సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని ఇబ్బందులకు గురి చేసినటువంటి సమయంలో వడ్డే ఓబన్న గారు ఆయన యొక్క సామర్థ్యతని అన్ని సంఘాల వారిని మరి కలక కలగలుపుకొని ఆ యొక్క సంఘాని కోసం మరి బ్రిటిష్ వారితో పోరాడి మరి ప్రాణాలు అర్పించినటువంటి మహానుభావుడు ఆయన. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో గ్రహించి గుర్తించి ఈరోజు మరి వడ్డ సోదరులకు మంచి చేయూతనిస్తూ ఒక బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు కూడా తావిచ్చేటువంటి మహానుభావునిగా మరి ఈరోజు సెలవు దినంగా ప్రభుత్వం ప్రకటించిందంటే ఒకసారి మనం అందరం కూడా ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాంటి మహనీయుల్ని మనం ఇలాంటి కార్యక్రమాల్ని ఆయనకి ఎంతో మనం రుణపడి ఉన్నటువంటి ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ఈ వడ్డ సోదరులైతేనేమి, అన్ని సంఘాలైతేనేమి ఈరోజు అందరూ ఒక ఐక్యతతో చాటి చెప్పాలనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతున్నటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు వడ్డ సోదరులు ఏదైతే మరి ప్రభుత్వం నుంచి ఆశిస్తున్నటువంటి వాస్తవాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఎంతో వడ్డ సోదరులకు ఈరోజు మరి రాళ్ళు కొట్టుకోవడం కోసం కానీ లేదంటే గుడికి రాళ్ళు ఇవ్వాలన్నటువంటి ఆలోచనతో మైనింగ్ లీజులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మనం వడ్డే సోదరులందరూ కూడా గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు అదేవిధంగా ఏదైతే వడ్డే సోదరులు మరి గౌరవనీయులు కీర్తిశేషులు వడ్డే ఓబన్న గారి యొక్క రేనాటి నాయకుడు ఉన్నటువంటి ఆ నాయకుని మనం స్థల సేకరణ కోసం ఎమ్మెల్యే గారి దృష్టికి, శ్యాంబాబు గారి దృష్టికి తీసుకుపోయి మరి స్థల సేకరణ చేర్పా ఏర్పాటు చేస్తూ విగ్రహావిష్కరణకు మంచి కార్యక్రమంగా అనేకమైన మినిస్టర్లని, ఎమ్మెల్యేలని అందరినీ కూడా పిలిచి ఈ యొక్క పెద్ద కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో మనం అందరం కూడా కలిసికట్టుగా చేస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వడ్డ సోదరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్నకి, జోహార్ వడ్డే ఓబన్నకి, జై వడ్డరా, జై వడ్డరా, జై వడ్డరా.